ఆథరైజ్డ్గా అది దీనికి ఏ విధమైన పర్మిషన్స్ కూడా లేవు. అలాంటి దానిలో ఒక డిపార్ట్మెంట్లో బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న వ్యక్తి ద్వారా ఇది రన్ చేస్తున్నారని తేలింది. వారి మీద అంతా కూడా పోలీసులకి కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. మెయిన్గా ఇక్కడ ఏంటంటే 50 మెంబర్స్ ఉన్నారు చిల్డ్రన్ రిజిస్టర్డ్ అయ్యి, వాళ్ళ అడ్మిషన్స్ ప్రకారం 50 మెంబర్స్ ఉన్నారు, కానీ 45 గర్ల్స్ ప్రజెంట్ ఉన్నారు. వాళ్ళు ఏంటంటే third class to 10th class, intermediate, degree first year అమ్మాయి ఒకళ్ళు ఉన్నారు. వీరందరూ కూడా వాళ్ళ వార్డెన్ ఎవరైతే ఉన్నారో ఫణిశ్రీ అని, వారి యొక్క భర్త శశికుమార్ అని ఆయన బీసీ వెల్ఫేర్ హాస్టల్ ఎర్రగుంటపల్లి దానిలో హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్గా వర్క్ చేస్తూ ఉన్నారని చెప్పారు. వారు ఇక్కడికి వచ్చి రెగ్యులర్గా వెళ్ళి అబ్యూజ్ చేస్తున్నారు అని, ఫిజికల్ అబ్యూజ్ ఎక్కువ చేస్తున్నారు అనేది ఒకటి, ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేయటం అనేది జరుగుతూ ఉంది. అది వాళ్ళకి పనిష్మెంట్ వర్షన్లో చేయటం అనేది ఒకటైతే, వాళ్ళు చదువుకునే స్టడీ రూమ్స్ ఏదైతే ఉన్నాయో స్టడీ రూమ్స్లో కూడా వాళ్ళు కూర్చుని అక్కడే స్మోక్ చేయటం అనేది ఇలాంటివన్నీ చేస్తున్నారు అనేది చాలా వరకు పిల్లలందరినీ భయభ్రాంతులకు గురి చేయటమే కాకుండా వాళ్ళని ఎమోషనల్గా కంప్లీట్ బ్లాక్మెయిల్ చేయటం అనేది మెయిన్ పిల్లలు ఇచ్చిన స్టేట్మెంట్స్ని బట్టి తెలిసింది. సేమ్ ఇదే పోలీసులు కూడా 2 టౌన్లో రిపోర్ట్ చేయటం జరిగింది. మన ఏలూరు డిఎస్పీ సార్ కూడా ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. అలానే మా పీడీ మేడం, ఇన్ఛార్జ్ మేడం గారు కానీ, డిస్ట్రిక్ట్ ప్రొబేషన్ ఆఫీసర్ గారు కానీ, చైల్డ్ వెల్ఫేర్ కమిటీ వారు కానీ, మన గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారము కూడా as per juvenile justice care and protection of children act ప్రకారము ఖచ్చితంగా సింగిల్ ఒక వేరే వాళ్ళ పిల్లల్ని మన ఇంట్లో పెట్టుకుని స్పాన్సర్ చేస్తున్నా కూడా అలాంటి వాళ్ళు కూడా ఫిట్ పర్సన్గా కానీ చైల్డ్ కేర్ ఇన్స్టిట్యూషన్గా కానీ రిజిస్ట్రేషన్ చేసుకుని ఉండాలి. ఇలాంటి అనాథరైజ్డ్గా పెట్టుకుని పిల్లల్ని స్టడీస్ పర్పస్ అవనివ్వండి, వాళ్ళ యొక్క economic or social background base చేసుకుని నీడ్ బేస్డ్ చిల్డ్రన్ని వీళ్ళు ఇక్కడ పెట్టుకుని సేవ రూపంలో చేస్తున్నా కానీ వాళ్ళందరిది ఖచ్చితంగా గవర్నమెంట్ తోటి టైఅప్ అయ్యి రిజిస్ట్రేషన్ లైసెన్స్ తీసుకుని ఉండి ఉండాలి. ఇక్కడ ఈ హోమ్ విషయంలో అది జరగలేదు. కాబట్టి దీనిపైన గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారము ఫర్దర్ యాక్షన్స్ ఏంటనేది పోలీస్ వారి చర్యలు ఉంటాయి.
ఎంతమంది మీద లైంగిక దాడులు?
ఇక్కడ ఇన్మేట్స్ అందరి మీద మాత్రం ఫిజికల్ అబ్యూజ్ అయితే జరిగిందని ప్రతి చైల్డ్ చెప్తూ ఉన్నారు. ప్రజెంట్ మాకు అవైలబుల్గా ఉంది 28 చిల్డ్రన్ ఉన్నారు. ఈ 28 చిల్డ్రన్ కూడా ఫిజికల్ అబ్యూజ్ అయితే జరిగింది, మాకు డైలీ కొట్టడం కానీ ఎవ్రీథింగ్ చేస్తూ ఉంటారు అనేది ఒకటి. ప్లస్ వాళ్ళ స్టడీ రూమ్స్లో కానీ అసలు ఆఫ్టర్ 6 జెంట్సే not allowed, after 6 అసలు బయట వాళ్ళు ఎవరూ రాకూడదు. అలాంటిది వార్డెన్ భర్త అయిన ఆయన రెగ్యులర్గా రావటము, వీళ్ళు స్టడీ అవర్స్ దగ్గర కూర్చోవటము, అక్కడే స్మోక్ చేయటం అనేది వాళ్ళు ఎన్నిసార్లు అబ్జెక్షన్ చెప్పినా కానీ వాళ్ళని అంటే స్కోల్డింగ్ వర్షన్లో తిట్లు తిట్టడం, బూతులు తిట్టడం మెయిన్, కానీ వాళ్ళని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేయటం, డిస్ట్రెస్ చేయటం ఇలాంటివన్నీ చేస్తున్నారని చెప్పి పిల్లల స్టేట్మెంట్స్లో చెప్పారు.
మేడం, పిల్లల్ని ఇక్కడి నుంచి వేరే చోటకి తీసుకెళ్లారని చెప్పేసి అన్నారు కదా, అసలు ఎట్లా?
అంటే వాళ్ళకి కొద్దిమందికి టీసీ రాలేదని, మార్క్ లిస్టులు రాలేదని చెప్పి వాళ్ళు వాళ్ళు చదివిన ప్లేసెస్కి ఈయనే కూడా తీసుకుని వెళ్తూ ఉండేవారు అనేది కూడా కొద్దిమంది పిల్లలు ఓపెన్ అయ్యారు, చెప్పారు. సో అవేంటనేది కూడా ఫర్దర్ ఎంక్వైరీలో తెలుస్తుంది. పోలీస్ వారు ఆ విధంగా చర్యలు తీసుకుంటారు.
ఇప్పుడు అదంతా కూడా మొత్తం యాక్చువల్గా ఇక్కడ ఏమైందంటే ఇష్యూ బయటకు వచ్చేసరికి ఈ వార్డెన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు తాళాలు వేసుకుని ఎస్కేప్ అయ్యారు. అందువల్ల కుక్కు మాత్రమే ఇక్కడ అవైలబుల్ ఉంది. అలానే ఇదే హోమ్కి సంబంధించి గుడివాడలో ఉండే హెడ్ ఆఫీస్ వాళ్ళు కూడా వచ్చి ఉన్నారు. వారి ద్వారా విషయం అడుగుతున్నాం కానీ తాళాలు ఎక్కడున్నాయి అనేది లేవు. ఎందుకంటే ఆఫీస్ రూమ్లోనే సీసీ కెమెరా అది రికార్డింగ్ అనేది ఉంటుంది అని చూశారు. సీసీ కెమెరాస్ అయితే రికార్డ్ అవుతున్నాయి కాబట్టి మేము పోలీస్ వారికి అది కూడా చెప్పాము. సార్ కూడా వాళ్ళు కూడా అదంతా కూడా అబ్జర్వ్ చేశారు. వార్డెన్ వచ్చిన తర్వాత కీస్ ఓపెన్ చేశాక సీసీ కెమెరాస్ కూడా పరిశీలిస్తారు.
వార్డెన్తో మీరు ఏమైనా మాట్లాడారా మేడం ఫోన్లో ఏమన్నా?
ఇందాక ట్రై చేసామండి, వార్డెన్ నెంబరు ఎక్కడున్నారు ఏంటి అని కనుక్కోవటం కోసమని. వాళ్ళు బయట ఏదో పర్సనల్ పని మీద వేరే చోట ఉన్నామండి, వస్తున్నామని చెప్పారు. వారిని ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనే రప్పిస్తాం.